శాంభవి రుద్రాణి, ఆదిమూర్తివి నీవు శక్తి రూపిణివి, శాంతమూర్తివి నీవే శైలపుత్రివి, రౌద్రమూర్తివి నీవే జోగులాంబ, దయచూపి కాపాడు ద్రాక్షాయణి, ప్రేమతో లాలించే పార్వతీదేవి, కరుణతో క్షమించు కనకదుర్గమ్మ, భయమును బాపెటి భద్రకాళి, ఆదరించే తల్లివి నీవే అన్నపూర్ణాదేవివి, ఇన్ని గుణములు ఉన్న స్త్రీమూర్తివి నీవేనమ్మా, నవరస రూపముల నళినాక్షివి, అమ్మలు గన్నమ్మ జగదాంబ నీవేనమ్మా, మములు బ్రోచి కాపాడమ్మా. మాతా కృపాసాగరి జగన్మాత కృపాసాగరి, ఇందు సహోదరి సుందరి నీవేనమ్మా, నమ్మితినమ్మ నన్ను గనవమ్మ, కలముల తల్లి కల్పకవల్లి కామితార్థమును నొసగమ్మ మాతా. విష్ణుని ప్రియ సతివి వైష్ణవి రామ, వైభవనముకు స్థానము నీవేనమ్మా, సంసారమునకు సారథివి నీవేనమ్మా, శ్యామలమ్మగా గుణమమ్మా. నీపై అలిగినచో జీవవలేదమ్మా, మాత అన్నపూర్ణేశ్వరి మాపై దయచూపమ్మా. చిన్ని రెక్కలతోటి అలసేకలందున పవలించేటి రేయి నిన్ను తలవకుండుమమ్మా, కీరసారికలెల్ల నిన్ను గళమునందున రాయుక్తముగానే పలికెనమ్మా, జీవకోటికి నీవే ప్రాణమును నొసగుమ్మా, నిన్ను మరువక తరమమా కలనైన జరిగేనమ్మా. ఎన్న తరము తల్లి నీ లీలనంతటన ఎవరైనా నిన్ను అర్థించువారట, అడగదలిచిన వారిని ఆకటిని చూడగా అభయమునిచ్చెదరంతా మా అన్నపూర్ణగా. పూర్వ ఫలము మాకు భిక్షంబు గైకొను అమ్మ, పూర్వతపమా మాకు నీ వరము పొందుట, అమ్మా శాంభవి దుర్గమునందు వెళ్ళు, పిలిచినంతట పలుకు తల్లివి ఈశ్వరి, తలిచినంతట తమను చీల్చెడి మాతవి, దుష్టగ్రహములనెంత ముందగా చేసెటివి దుర్గ నీవే దుర్గమందు వెల్లడి, ఆరు ఋతువుల ఆకృతివిగి నీవేగా సహనశీలివి, అవని భారము మోయగా అది కులమందు భేదమించని తల్లిగా. ఆ.